Welcome back to our channel. మనం వచ్చేసి swiggy zomatoకి ఎలా టైఅప్ అవ్వాలో ఈరోజు తెలుసుకుందామండి. swiggy zomatoకి ఎలా టైఅప్ అవ్వాలంటే ఫస్ట్ మనకి మెయిన్ ఫుడ్ లైసెన్స్ కావాలి. మేము ఫుడ్ లైసెన్స్ థర్డ్ పార్టీ ద్వారా తీసుకున్నాము. అయితే అది 3 డేస్లో వచ్చేసింది ఫుడ్ లైసెన్స్. ఫుడ్ లైసెన్స్ వచ్చిన తర్వాత swiggy zomatoకి టైఅప్ అయ్యాము. టైఅప్ అయిన తర్వాత టైఅప్ అవ్వడానికి మనకు కావాల్సింది ఫుడ్ లైసెన్స్ ఒకటి, పాన్ కార్డ్ ఒకటి, మన మెనూ, ఇవన్నీ కావాలండి. జిఎస్టీ లేకపోయినా పర్లేదు ఫస్ట్ బిర్యానీస్కి వాటికైతే. మాకైతే మేము ఫస్ట్ తీసుకోలేదు, లేదు మాకు జిఎస్టీ లేకపోతే ఇంకా మెనూ పంపిస్తే 24 అవర్స్కి యాక్సెప్ట్ అయింది. యాక్సెప్ట్ చేశారు swiggy zomato వాళ్ళిద్దరూ. యాక్సెప్ట్ చేసిన తర్వాత నేను మళ్ళీ స్నాక్స్ అవి పెట్టుకున్నాను కదండి, వాటికి అబ్జెక్షన్ ఏం లేదు జొమాటోకి కానీ స్విగ్గీకి కానీ. స్విగ్గీకి వచ్చేసి పికిల్స్ పెట్టినా కూడా ఏమి జిఎస్టీ అలా ఏం అడగలేదు. కానీ జొమాటోకి వచ్చేసి పికిల్స్ పెట్టడానికి నా పేరు మీద శ్వేతాస్ క్లౌడ్ కిచెన్ అని ఉంది కదండి, అది వచ్చేసి నా పేరు మీద జిఎస్టీ కూడా కావాలన్నారు. జిఎస్టీ కావాలంటే ఇంకా జొమాటోలో మేము పికిల్స్ పెట్టలేదు. కానీ అంటే మేము అడిగి తెలుసుకున్నది ఏంటంటే పికిల్స్ పెట్టలేదు కదా అని పికిల్స్ రైస్ పెట్టొచ్చు అని చెప్పేసి అన్నారు. కానీ ఎందుకులే అని చెప్పేసి మేము జొమాటోలో పికిల్స్ పెట్టలేదు. స్విగ్గీలో మాత్రం హోమ్ మేడ్ పికిల్స్ పెట్టాము, కారపొడి పెట్టాము, మొత్తం పెట్టాము. ఇది యాక్సెప్ట్ చేసింది. దీనికి జిఎస్టీ ఏం అడగలేదు స్విగ్గీకి వచ్చేసి. స్విగ్గీలో వచ్చేసి నేను చెప్పాను కదండి, స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ మనకు వచ్చేసి పాన్ కార్డు అవసరం. పాన్ కార్డు ఇవ్వాలి వాళ్ళకి, ఫుడ్ లైసెన్స్ చూపించాలి, ఇవన్నీ మన బ్యాంక్ అకౌంట్ అడుగుతారు. అడిగితే మనం అవన్నీ ఇచ్చామనుకోండి చక్కగా పేమెంట్లు మాత్రం అసలు ఒక్కసారి కూడా ఆగదండి. బుధవారం మాది పేమెంట్ వచ్చేది, కరెక్ట్గా 6 లోపే పడిపోతాయి పేమెంట్లు స్విగ్గీలో కానీ జొమాటోలో కానీ. అసలు అలాంటి డౌట్సే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా మనం క్వాలిటీ క్వాంటిటీ ఇస్తే సూపర్గా ఉంటుందండి ఈ బిజినెస్. ఇంట్లో కూర్చొని ఇది నాకు వచ్చేసి ఉదయాన్నే నేను చేసే పనులు మీషోలో పచ్చళ్ళు పడతాయి కదండి, అవి ప్యాక్ చేసేస్తాం ఫస్ట్. ప్యాక్ చేసేసి తర్వాత swiggy zomatoకి బిర్యానీస్ ప్రిపేర్ చేస్తాను. ప్రిపేర్ చేసేసి నాకు వచ్చేసి మనం వారంలో ఒక రోజు సెలవు తీసుకోవచ్చు. ఈ swiggy zomato వచ్చేసి ఒకవేళ మనకి ఏదైనా పని ఉందనుకోండి, ఆ రోజు మనం చేయలేకపోతున్నాము, అలాంటప్పుడు స్టోర్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మనకి పని ఉండి ఒక 1 అవర్ ఎక్కడికైనా బయటికి వెళ్ళినా సరే ఆ 1 అవర్ మనం ఆఫ్ చేసుకోవచ్చు. స్టోర్ ఆఫ్ ఈ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. చక్కగా ఎవరికైనా నచ్చితే ఈ వీడియో చూసుకొని బిజినెస్ చిన్న చిన్న ఇంట్లో కూర్చొని చేసుకునే చిన్న చిన్న బిజినెస్లు కదండి ఇవి, ట్రై చేయండి. చేసి ఇచ్చేసాము. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తున్నాను. చక్కగా చిన్న చిన్న వ్యాపారాలండి, కమిషన్లు అవి ఉంటాయి అనుకుంటే అసలు మనం ఇంట్లో ఉంటే మన హోటల్స్ మనం ఇలా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం అని ఎవరికి తెలుస్తుందండి. అదేదో మనం చక్కగా ఇలా టైప్ అవుతే స్విగ్గీకి జొమాటోకి మనం ఇంట్లో ఉండి చేసుకునే దానికి చక్కగా జనానికి తెలుస్తుంది. ఫస్ట్ మెయిన్ క్వాలిటీ క్వాంటిటీ అండి, దానికి మించింది లేదు. అసలు మనం ఎక్కడున్నా సరే మనకు బాగా సేల్ అవుతాయి. చక్కగా చక్కగా మనం నీట్గా చేసి శుభ్రంగా ఇవ్వండి. ఏదైనా సరే బాగా చక్కగా క్లిక్ అవుతాము. పికిల్స్ అయినా సరే, రైస్లు అయినా సరే, ఏవైనా చేసుకోవచ్చు swiggy, zomatoలో. ఎంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవట్లేదండి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా. మనకి చిన్న ఉపాధి ఇది అంతే. నాకు తెలిసింది నేను చెప్పాను. నాకు తెలిసింది నేను చెప్పానండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఈ హోమ్ మేడ్ పికిల్స్ అని చెప్పాను కదండి, దాన్ని డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, website link ఇస్తాను. కావాల్సితే ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ ఎక్కడికైనా సరే ఆన్లైన్ చేస్తాము, పంపిస్తాము. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends. అవి ఉంటాయి అనుకుంటే అసలు మనం ఇంట్లో ఉంటే మన హోటల్స్ మనం ఇలా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాం అని ఎవరికి తెలుస్తుందండి? అదేదో మనం చక్కగా ఇలా టైప్ అవుతే స్విగ్గీకి, జొమాటోకి మనం ఇంట్లో ఉండి చేసుకునే దానికి చక్కగా జనానికి తెలుస్తుంది. First main quality, quantity అండి, దానికి మించింది లేదు. అసలు మనం ఎక్కడున్నా సరే మనకు బాగా సేల్ అవుతాయి. చక్కగా చక్కగా మనం నీట్గా చేసి శుభ్రంగా ఇవ్వండి. ఏదైనా సరే బాగా చక్కగా క్లిక్ అవుతాము. పికిల్స్ అయినా సరే, రైస్లు అయినా సరే, ఏవైనా చేసుకోవచ్చు swiggy, zomatoలో. ఎంతమంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవట్లేదండి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా. మనకి చిన్న ఉపాధి ఇది అంతే. నాకు తెలిసింది నేను చెప్పాను. నాకు తెలిసింది నేను చెప్పానండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఈ హోమ్ మేడ్ పికిల్స్ అని చెప్పాను కదండి, దాన్ని డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, website link ఇస్తాను. కావాల్సితే ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ ఎక్కడికైనా సరే ఆన్లైన్ చేస్తాము, పంపిస్తాము. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends.